Hi, welcome back. నా పేరు మురళి. ఈ వండి ఒడి అనే రైల్వే స్టేషన్లో మాకు అంటే మోక్ ఎక్సర్సైజ్ అనమాట. ఒకవేళ మన దేశంలోన ఎక్కడైనా ట్రైన్ యాక్సిడెంట్ అయితే అలాంటి సందర్భంలో మనము ఏం చేయగలము, ప్రజల్ని ఎలా హెల్ప్ చేయగలము అనే సిచ్యువేషన్స్ బట్టి మనం ఏంటంటే ఇక్కడ మోక్ ఎక్సర్సైజ్ అంటే అన్ని కొన్ని రైల్వే వాళ్ళు, RPF వాళ్ళు అందరు కలిసి ఈ ఎక్సర్సైజ్ అనేది కాంటాక్ట్ చేశారు. ఇది వండి అనే రైల్వే స్టేషన్, ఇది కర్ణాటకలో ఉన్నది. ఇక్కడ ట్రైన్కి ఎలా కట్ చేయాలి అంటే ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు చాలామంది యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ ఇక్కడ పడిపోయి ఉంటారు. బయట ఉన్న వాళ్ళకైతే మనం తీసుకురాగలము, లోపల భోగి లోపల ఉంటారు, మొత్తం అన్నీ మూసుకుపోయి ఉంటాయి. అట్లాంటి సందర్భంలో ఎలా కట్ చేయాలి, వాళ్ళకి ఎలా బయటికి తీసుకురావాలనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇది ఏంటంటే మేము ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇవి ఎలా వెళ్ళాము అనేది ఇక్కడ నేను చూపిస్తాను. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక పెద్ద పెద్ద ఇవి తిరుగుతున్నాయి కదండి, చూడండి. ఇవేంటంటే ఇవన్నీ కూడాను ఇక్కడ ఉండే మధ్యదారిలో ఉన్న పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు. అంటే కర్ణాటక వెళ్ళే మధ్యదారిలో చూడండి చాలా పెద్ద పెద్ద ఈ రిలయన్స్కి సంబంధించినవి, నెక్స్ట్ అదానికి సంబంధించినవి ఈ ఫ్యాక్టరీలు అన్నీ కూడాను ఇక్కడ ఉన్నాయండి. చూడొచ్చు, చాలా బాగున్నాయి. అంటే దూరం నుంచి చూస్తుంటే ఇట్లా ఉన్న అనిపిస్తుంది. ఇది కూడా చూడండి, ఈ ఎక్సర్సైజ్కి వెళ్ళే మధ్య ద్వారాలోట ఇవి ఉన్నాయన్నమాట. మాకు అక్కడికి ఎంట్రన్స్గా వెళ్ళగానే ఈ భోగి అంటే నేను ఫస్ట్ చూపించిన ఆ భోగి అయితే అంత పడుకోవడానికి మాకు వాళ్ళు అరేంజ్మెంట్ చేశారు. ఆ నైట్ అక్కడే పడుకున్నాము. ఆ నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ అనమాట, మేము ఒక రోజు ముందు వెళ్ళవలసి వచ్చింది. ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్సర్సైజ్ అయితే ఒక రోజు ముందు వెళ్ళాలి. ముందు వెళ్ళిన తర్వాత అక్కడ మనకి వీళ్ళు ఏర్పాట్లు చేస్తారనమాట రైల్వే వాళ్ళు. ఇది చూడవచ్చును. దీంతో చూడండి పెద్ద పెద్ద టవర్లు ఇలాగ ఫ్యాన్ తిరుగుతుంది. ఇవన్నీ కూడా కరెంటు ఎలా తయారవుతుంది, వీటి ద్వారా మనకు కరెంటు తయారవుతుంది. కొన్ని ప్రదేశాలకు మనం యూజ్ చేసుకోవచ్చును. ఇవైతే ఈ ప్రదేశంలో మేము వెళ్ళే మధ్యదారులు అంటే చాలా ఎక్కువగా అంటే ఇవి పెట్టి ఉన్నారు ఈ గవర్నమెంట్. చాలా పెద్ద పెద్ద టవర్స్ అనమాట ఇవన్నీ కూడాను. చూడండి, ఊరుళ్ళు అంటే ఈ టవర్స్ అనేది అంటే ఊరుల దగ్గర ఉండకూడదు, కానీ వీళ్ళు ఎందుకు ఇక్కడ చాలా దూరం ఇక్కడ నుంచి.